అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 12th June Wednesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో except Kospi most of the markets అన్ని కూడా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. షాంఘై 0.05, హాంకాంగ్ 1.7% మేర, నికాయ్ 0.7% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంటే కాస్పీ మాత్రమే ఒక 0.5% మేర లాభాలతో ట్రేడ్ అవుతూ వస్తుంది. ఇవాళ రెండు మేజర్ న్యూస్లు, ఒకటి ఇన్ఫ్లేషన్ రిపోర్ట్ రాబోతుంది US నుంచి, అలాగే ఫెడ్ మీటింగ్ సంబంధించిన నిర్ణయాలు కూడా ఇవాళ మార్కెట్స్ని కొద్దిగా ప్రభావితం చేయబోతున్నాయి. అయితే ఫెడ్ ఎలాంటి నిర్ణయం పెద్దగా తీసుకునే అవకాశాలు ఏం లేవు, వడ్డీ రేట్ల పెంపు కానీ తగ్గింపు కానీ దానికి సంబంధించి. కాకపోతే ఇన్ఫ్లేషన్ రిపోర్ట్ ఎలా వస్తుంది, ఇన్ఫ్లేషన్ డేటా ఏ విధంగా ఉంటుంది అన్నది కొద్దిగా మార్కెట్స్ చాలా కీన్గా అయితే అవైట్ చేస్తున్నాయి. సో ఇవాళ రేపు కొద్దిగా మార్కెట్స్ మీద ఖచ్చితమైన ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. కొద్దిగా ట్రేడర్స్ దానికి తగ్గట్టు మీరు మీ ట్రేడ్ నిర్ణయాలు తీసుకోండి. Nasdaq 0.8%, S&P 500 0.25% మేర లాభాలతో ముగియగా డౌజోన్స్ 0.3% మేర నష్టాలతో ముగిసింది. ఆయిల్ $82 పైన ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,330 పైన ట్రేడ్ అవుతుంది. ఇక్కడ Apple shares close at record high after company unveils AI software. Apple AI సాఫ్ట్వేర్ని వినియోగించుకోబోతోంది. సో యాపిల్ కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వినియోగించుకోబోతున్న తరుణంలో రికార్డ్ హైని టచ్ చేసింది. ఈవెన్ మెటా కూడా దాదాపు లోయర్ లెవెల్స్ నుంచి 450% మేర పెరిగింది. ఇప్పుడు స్టాక్ స్ప్లిట్కి సంబంధించి కూడా ఒక వార్తలు అయితే చూస్తున్నాం. సో మొత్తానికి యుఎస్ టెక్నాలజీ రిలేటెడ్ స్టాక్స్లో మంచి యాక్టివిటీ ఉంది. గతంలో కూడా మనం కొన్ని సందర్భాల్లో అనుకున్నాం, అంటే ఎంతమంది దాని గురించి తీసుకున్నారో తెలియదు. యూఎస్లో టెక్నాలజీ రిలేటెడ్ స్టాక్స్, యూఎస్లో టెక్నాలజీ రిలేటెడ్ స్టాక్స్లో డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయలేకపోయినప్పటికీ కొన్ని మ్యూచువల్ ఫండ్స్ ఆఫర్ చేస్తున్నాయి మంచి అద్భుతమైన రిటర్న్స్ అలాంటి స్టాక్స్ అయితే ఇచ్చాయి. సో మ్యూచువల్ ఫండ్స్లో కూడా యుఎస్ బేస్డ్, యుఎస్ టెక్నాలజీ బేస్డ్ మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినా కూడా దీర్ఘకాలానికి సో మంచి రిటర్న్స్ రావచ్చు. అయితే మీరు 10 రూపాయలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు అందులో గరిష్టంగా 1 రూపాయి అంటే 10% మాత్రమే మ్యాక్సిమం మీరు అలొకేట్ చేసే ప్రయత్నం చేయండి డైవర్సిఫికేషన్లో భాగంగా. ఇంకా స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తే ఇండిగోలో నిన్న ప్రమోటర్లు రాహుల్ భాటియా తన స్టాక్స్ని విక్రయించారు. గోడిజిట్ 53 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. When compared with last year 104% పెరిగింది. Wipro Lab 45 artificial intelligence platform తో కలిసి బిజినెస్ ఫంక్షన్స్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం సంభవం ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు, కష్టపడుతున్నారు. Ichra received outstanding demand order for 52 crores. So income tax department నుంచి 52 కోట్ల రూపాయల తాకీదులు అందుకుంది. ఎన్హెచ్పిసి 1.31 కోట్ల ఎన్హెచ్పిసి షేర్లను పవర్ గ్రిడ్కి బదలాయించడానికి సంబంధించి అప్రూవల్ తీసుకుంది. టీసీఎస్ ఒక న్యూ ఐఓటీ ఇంజనీరింగ్ ల్యాబ్ని ఓహియోలో ప్రారంభించింది. ఐఓఎల్ కెమికల్స్కి CEP certification for pantoprazole sodium. Okay, so ఓకే, సో ఇదేం పెద్ద ఇంపార్టెంట్ అయిపోయిన వార్తలు అయితే ఏం కాదు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో polls over, government draws final sketch of 100 day action plan, Viksit Bharat 2047 goals to be put for public consultations. ఇక్కడ అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయి, ప్రమాణ స్వీకారాలు అయిపోయాయి, బాధ్యతల స్వీకారాలు అయిపోయాయి. ఇక అంతా work back to work, back to normal మోడ్లోకి జనాలు కూడా వచ్చేసారు పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా. ఇక పని మొదలు పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ఎంతకాలం ఎలక్షన్స్ పేరు చెప్పుకొని డిలే చేసుకుంటూ వస్తున్న పనులన్నీ కూడా ఇక 100 డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టుకొని దానికి తగ్గట్టు ప్రభుత్వం కూడా, కేంద్రం కూడా సిద్ధమవుతోంది. IPO season is back, more than two dozen companies chase 30,000 crores. So మార్కెట్లో ఉన్న మొమెంటాన్ని సొమ్ము చేసుకోవడానికి కంపెనీస్ అన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. సో ఐపీఓ సీజన్ మళ్ళీ మొదలైపోయింది. దాదాపు 30,000 కోట్ల రూపాయల సమీకరణ జరగబోతుంది. అందులో మేజర్గా ఆఫ్కాన్ ఇన్ఫ్రా 7,000 కోట్లు, ఓలా 5,500 కోట్లు, వారీ 3,000 కోట్ల రూపాయల మేర ప్రధానంగా ఇన్వెస్టర్ల నుంచి సమీకరించబోతున్నాయి. ఇందులో ఏ కంపెనీకి ఎంత మొమెంటం ఉంది, ఏ కంపెనీకి ఎంత ఉత్సాహం ఉంది, ఏ కంపెనీ నిజంగా మంచి ప్రైజ్లో జనాల దగ్గరికి వస్తుంది, అవన్నీ కూడా తర్వాత తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. Two options on calendar for budget session. Split session starting June 24 likely with budget on July 22, single sitting from July 1st on table. So రెండు విధాలుగా ఈసారి బడ్జెట్ సెషన్ ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు. ఒకటి జూలై 24న ప్రారంభమై, జూన్ 24న ప్రారంభమై జూలై 22న బడ్జెట్ ప్రవేశపెట్టాలా, లేకపోతే జూలై 1 నుంచి ఒకే అట స్టేజ్లో బడ్జెట్ సెషన్ స్టార్ట్ చేయాలని చెప్పి. సో ఏదైనా సరే ఒకవేళ ఇదే కనుక స్టార్ట్ అయితే సో మార్కెట్ కూడా అవైట్ చేస్తుంది ఫ్రెష్ ట్రిగ్గర్స్ కోసం. సో బడ్జెట్ అనేది నెక్స్ట్ ట్రిగ్గర్ కాబోతోంది మార్కెట్స్కి. ఇక Q commerce at Zepto investors line up to deliver. ఇక జెప్టోలో అలాగే బ్లింకిట్లో నిధుల పరంపర కొనసాగుతుంది. క్విక్ కామర్స్ ఏదైతే ఉందో అలాగే క్యూ కామర్స్, క్విక్ కామర్స్ అన్నది మనం పదం బాగా వాడుతున్నాం ఈ మధ్య, ఎందుకంటే ఫాస్ట్గా మనకి డెలివరీ చేస్తున్న కంపెనీస్కి డిమాండ్ పెరుగుతుంది. జెప్టోలో కూడా భారీ ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి, ఇన్వెస్ట్ చేయడానికి కంపెనీస్ సిద్ధమవుతున్నాయి. జొమాటో కూడా దాదాపు 300 కోట్ల రూపాయల మేర ఫ్రెష్ క్యాపిటల్ బ్లింకిట్లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పి సిద్ధమవుతోంది. World Bank revise India's FY25 growth forecast 6.6%. So 2024లో 6.6, 25లో 6.7, 26లో 6.8% మేర వృద్ధి రేటును మనం నమోదు చేయవచ్చు అనేది ఒక అంచనా. చైనా 4% మేర వృద్ధి రేటు నమోదు చేయగా ఓవరాల్గా వరల్డ్ గ్రోత్ రేట్ 2.7% మాత్రానికి పరిమితం అయ్యింది. అండ్ సింట్రా INR ఈ కంపెనీ ఐఆర్బి ఇన్ఫ్రాలో 1920 క్రోర్స్ వర్త్ ఆఫ్ షేర్స్ని విక్రయించింది. అండ్ హొనాసాలో ఫైర్ సైడ్ సోఫినా స్టాక్స్ విక్రయించాయి. హెచ్సిసి 19% మేర పెరిగింది, ఎందుకంటే ఎలారా ఈ స్టాక్ మీద కవరేజ్ ఇనిషియేట్ చేసింది. స్టాక్ ఒకప్పుడు బాగా డోల్డ్రమ్స్లోకి అయిపోయి దివాలా తీసింది కంపెనీ, మెల్లిమెల్లిగా మళ్ళీ టర్న్ అరౌండ్ ఇది కనిపిస్తున్నాయి హెచ్సిసిలో. ఈవెన్ సుజ్లాన్ కూడా మంచి ఆర్డర్స్ మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. Aggregate NPA provisions for banks rise in March after 8 quarters. 8 quarters అంటే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్పిఏ ప్రొవిజన్స్ పెరుగుతున్నాయి కొద్దిగా బ్యాంక్స్ విషయంలో. కొద్దిగా ఇది అలార్మింగ్ సిచ్యువేషన్ మనకి. అయితే ఒక్క క్వార్టర్లో జరిగితే మనం దాని గురించి ఆందోళన పడాల్సిన పని లేదు, బట్ దీన్ని కూడా రాడార్లో పెట్టుకోవాలి. ఓలా ఎలక్ట్రిక్కి సెబీ నుంచి అనుమతి లభించింది. పబ్లిక్ ఆఫర్ కోసం దాదాపు 5,500 కోట్ల రూపాయల మేర సమీకరించాలని చెప్పి చూస్తుంది. ఆఫర్ ఫర్ సేల్ ద్వారా దాదాపు 95.2 మిలియన్ షేర్లను విక్రయించడానికి కంపెనీ చూస్తుంది. ఆఫర్ ఫర్ సేల్ అంటే కంపెనీకి పెద్దగా నిధులు రావు, ఎగ్జిస్టింగ్ ప్రమోటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సొమ్ము చేసుకుని బయటపడతారు. షుగర్ స్టాక్స్ 8% మేర పెరిగాయి, ఎందుకంటే government again backs ethanol సంబంధించి ఎథనాల్ ప్రొడక్షన్ మరింతగా పెంచాలి. అండ్ దీనికి తోడు ఎథనాల్ని బ్లెండింగ్ మరింతగా చేయాలని చెప్పి ప్రభుత్వ ఆలోచన ఉన్న తరుణంలో ఈ విషయాన్ని మినిస్టర్ ప్రకటించిన తరుణంలో హర్దీప్ సింగ్ పూరి వార్తల నేపథ్యంలో మోస్ట్ ఆఫ్ the stocks అన్నీ కూడా లైక్ బజాజ్ హిందుస్థాన్, త్రివేణి ఇంజనీరింగ్, అవధ్, ఉత్తమ్, ధంపూర్ ఇవన్నీ కూడా పెరగడం నిన్న మనం అబ్జర్వ్ చేయవచ్చు. Rupee all time hit చేసింది లో 83.56 when compared with dollar. Business Standard first పేజ్లో value add target in new electronics PLI scheme may double. Back to business. Tamo to charge up EV plans with 18,000 crores but bet. దాదాపు 18,000 కోట్ల రూపాయల మేర ఇన్వెస్ట్ చేసి ఎలక్ట్రిక్ వెహికల్స్లో మరింత ఛార్జ్ అప్ చేయాలని చెప్పి టాటా మోటార్స్ ప్రయత్నాల్లో ఉంది. రాబోయే 6 ఏళ్ల కాలానికి ఈ నిధులు పెట్టబోతున్నట్టుగా ఒక అంచనా. At dawn of Naidu government Amaravati comes to life again. So Amaravati క్యాపిటల్గా ఉంటుందని చెప్పి మరొకసారి స్పష్టీకరించారు చంద్రబాబు నాయుడు. అలాగే నిఫ్టీ ఇండెక్స్ల పరంగా నిఫ్టీ ప్రైవేట్ బ్యాంక్ ఇండెక్స్ ఇక్కడ నుంచి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో రావచ్చు. సెల్ ఆన్ రైజ్ అన్న స్ట్రాటజీ ట్రేడర్స్కి సూట్ అవుతుందని ఇక్కడ trading కమ్యూనిటీ సూచిస్తుంది. అలాగే నిఫ్టీ IT index ఒక బ్రేక్అవుట్ లాంటి సినారియో చార్ట్స్లో చూస్తున్నాం, indicating a bullish trend in the near term అని చెప్పి. సో బై ఆన్ డిప్స్, ఇది sell on rise Nifty private bank, ఇది ట్రేడర్స్ చెప్తున్నమాట. Hopes of good rains, crop prices fuel rally. ఇక్కడ బిఏఎస్ఎఫ్ కానీ, బేయర్ క్రాప్, కోరమాండల్, ధనుక ఇవన్నీ కూడా స్టాక్స్ ర్యాలీస్. శారదా క్రాప్ కెమ్ బాగా వర్షాలు పడతాయన్న అంచనాల నేపథ్యంలో స్టాక్స్ అన్నీ చాలా స్ట్రాంగ్గా పెరిగాయి. సో కోరమాండల్ని కూడా అనేక సందర్భాలు ఈ మధ్య కాలంలో శేషు గారు కూడా రికమెండ్ చేశారు. రికమెండ్ ఇన్ సెన్స్ ఈ స్టాక్ బాగుంటుంది, ఫండమెంటల్గా చాలా పటిష్టంగా ఉందని చెప్పి. సో 12-13% మేర స్టాక్ ఇప్పటికే పెరిగింది. సో ఇలా ఒక మంచి మొమెంటం ఈ సీజనల్ బేస్డ్ స్టాక్స్ ఇవన్నీ కూడా. జెన్సార్ టెక్నాలజీస్ 20% మేర లో నుంచి పెరిగింది. యాంటిక్ స్టాక్ బ్రోకింగ్ ఈ స్టాక్ మీద ఫోకస్ పెట్టింది. ఇక్కడ నుంచి కూడా వివిధ వర్టికల్స్ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది జెన్సార్ టెక్నాలజీస్. కానీ రీటైల్ ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతూనే ఉంది. మార్కెట్స్ పెరగడం పతనంతో ఏమాత్రం సంబంధం లేకుండా వొలటాలిటీని కూడా ఏమాత్రం పట్టించుకోకుండా మార్కెట్స్లో నిధుల ప్రవాహం కొనసాగుతుంది. సిప్స్ కూడా అలాగే కొనసాగుతున్నాయి. డిమాండ్ డిమాట్ అకౌంట్ ఓపెనింగ్ కానీ మ్యూచువల్ ఫండ్ ఇన్ఫ్లోస్ కానీ ఎప్పటికప్పుడు కొత్త గరిష్ట స్థాయిలో చేరుకుంటూనే ఉన్నాయి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.